కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లా చింతల మానేపల్లి మండలం డబ్బ బారేడుగూడ గ్రామంలో భారతదేశ తొలి ఉపాధ్యాయురాలు, జ్ఞానజ్యోతి, చదువుల తల్లి సావిత్రిబాయి పూలే నూట ఇరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా మాలి సంఘం మరియు మాలి కులస్తుల ఆధ్వర్యంలో కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. బారేగూడ గ్రామంలో చౌరస్తా వద్ద మాలి సంఘం నాయకులు, మాలి కులస్తులు సావిత్రిబాయి పూలే చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా మాలి సంఘం గ్రామ అధ్యక్షుడు, రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ గుర్లె శ్రీనివాస్ మాట్లాడుతూ, భారత స్త్రీ జాతికి విద్యను ప్రదానం చేయడంలో, బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం అహర్నిశలు కృషి చేసిన గొప్ప మహనీయులు జ్యోతిబాపులే, సావిత్రిబాయి పూలే దంపతులు అని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాలి సంక్షేమ సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్, గ్రామ అధ్యక్షుడు గుర్లె శ్రీనివాస్, మాలి సంఘం నాయకులు జమునాజీ శంకర్, అనిల్, విజయ్, ధర్మతేజ, గ్రామ పెద్దలు పోషం సుధాకర్, రామయ్య, ఇస్తారు మరియు మాలి కులస్తులు, యువకులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
జై జ్యోతి, జై జ్యోతి.
కాంతి.
సాధిద్దాం, సాధిద్దాం,
సాధిద్దాం,
సాధిద్దాం, సాధిద్దాం.
సాధిద్దాం.
హమ్ సబ్ హమ్ సబ్ హమ్ సబ్ జై జ్యోతి, జై జ్యోతి, సాధిద్దాం, సాధిద్దాం,
ఏ హే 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 హే. జై కాంతి, జై కాంతి. సాధిద్దాం, సాధిద్దాం,
సాధిద్దాం, సాధిద్దాం.
ఎస్టీ ఓనే సాధిద్దాం.
మాలీల ఐక్యత, మాలీల ఐక్యత, మాలీల ఐక్యత, జై జ్యోతి, జై జ్యోతి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై కాంతి, జై కాంతి.